Tollywood global star young tiger NTR Janhvi కపూర్ల మధ్య రొమాంటిక్ సాంగ్ వచ్చేసింది. ఆ సాంగ్ చూస్తున్నంతసేపు కూడా అద్భుతమైన ఫీల్లో ఉండిపోతున్నారు ప్రతి ఒక్క నెటిజన్, అదేవిధంగా సినీ ప్రియులందరూ కూడా. అయితే మేరకు టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేయడంలో ఎలాంటి సందేహం లేదు ఈ సినిమాని చెబుతూ ఉన్నారు. దేవర సినిమాకు సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమాలని షేక్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల మధ్య వచ్చిన రొమాంటిక్ సాంగ్ని మాత్రం శిల్పారావు గారు ఆలపించడం జరిగింది. అనిరుద్ రవిచంద్రన్ అందించిన సంగీతం, అదేవిధంగా రామజోగయ్య శాస్త్రి గారు అందించిన సాహిత్యం అద్భుతంగా ఉందని కొనియాడుతూ ఉన్నారు ప్రతి ఒక్క నెటిజన్ కూడా. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా 40 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. సాంగ్ వచ్చి తక్కువ సమయంలోనే ఎక్కువ వ్యూస్ రాబట్టడమే కాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యధిక వ్యూస్ సాధించి తక్కువ టైంలో దూసుకెళ్లినటువంటి సాంగ్ ఈ సాంగ్ నిలిచిపోవడం జరిగిందట. ఇక జాన్వీ కపూర్ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి మధ్య వచ్చిన కొన్ని సీన్స్ మాత్రం ఇక హాట్గా అనిపించాయని చెబుతూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఇలా రొమాంటిక్గా చూపించడం సరికొత్తగా ఉందని చెబుతూ ఉన్నారు. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ను అదేవిధంగా ఆ యొక్క డ్యాన్స్ మూమెంట్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన, అదేవిధంగా జాన్వీ కపూర్ గారి పైన. అయితే కొంతమంది మాత్రం సీనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా శ్రీదేవిని గారిని చూసినట్టే మళ్ళీ అనిపించిందని చెబుతూ ఉన్నారు. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ చూసినటువంటి ప్రేమ్ రక్షిత్ మాస్టర్ అద్భుతంగా ఉందని చెప్పారు. ఇక not not song choreography అందించి అవార్డు తీసుకున్నటువంటి ప్రేమ్ రక్షిత్ మాస్టర్ గారు స్వయంగా ఈ యొక్క సాంగ్ ను వీక్షించడమే కాకుండా ఎన్టీఆర్ డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక not not song కు డ్యాన్స్ వేయడమే కాకుండా అతని యొక్క యాక్టింగ్ కు ఆస్కార్ రావాల్సి ఉండే అని సందర్భంగా చెప్పడం జరిగింది. ఈసారి పక్కా అని చెబుతూ ఉన్నారు. దేవర చిత్రంతో ఆస్కార్ కొట్టే హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అని చెప్పడమే కాకుండా చాలా అద్భుతంగా ఉంది సాంగ్ అని ప్రశంసలు కురిపించారు ప్రేమ్ రక్షిత్ మాస్టర్ గారు. ప్రేమ్ రక్షిత్ మాస్టర్ మాట్లాడుతూ ఇండియాలోనే the best dancer అంటే జూనియర్ ఎన్టీఆర్ తర్వాత ఎవరైనా అని సందర్భంగా.